Hi friends, welcome back to my channel. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. సో ఇదైతే Sunday vlog. పాప బర్త్డే తర్వాత చాలా డేస్ అయితే అయింది నా దాంట్లో vlog అయితే లేదు. చిన్న చిన్న వీడియోస్ అయితే వస్తూ ఉన్నాయి కానీ ఫుల్ vlog అయితే లేదు. సో నిన్నైతే Sunday vlog పెట్టాలని ప్లాన్ చేశాను. సో ఆ రోజు అయితే మెయిడ్ రాలేదు మాకు సండే. సో ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ నేనే క్లీన్ చేసుకుంటా ఉన్న హౌస్ అంతా. ఇంకా పాత్రలు కూడా అన్నీ అలాగే ఉన్నాయి. ఇంకా వాళ్ళు రామంటే ఇంకా అన్నీ అలాగే ఉంటాయి కదా, ముందు తెలిస్తే మనం మార్నింగ్ నుంచి అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇంక ఇక్కడైతే మొత్తం అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నా. ఏంటో అసలు వీకెండ్ వస్తేనే ఎక్కడ లేని లేజినెస్ అంతా వస్తుంది మనకి. ముందు చాలా పని చాలా చేసుకోవాలి, చాలా ప్లాన్స్ అయితే పెట్టుకొని ఉంటా, అది చేసుకోవాలి ఇది చేసుకోవాలని. కానీ ఏది కాదు అసలు. ఇంకా మా నార్మల్గా వీక్ డేస్లోనే వీళ్ళకి స్కూల్స్ ఆఫీసెస్ ఉంటాయి కాబట్టి టైం టు టైం అన్నీ అయిపోతాయి. కానీ ఆ వీకెండ్ వస్తే సాటర్డే సండే ఏది టైంకి అవ్వదు, మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో లేవడమే లేట్ అవుతుంది, స్కూల్స్ ఉండవు కాబట్టి లేవచ్చులే అని ఒక ఒక హాఫ్ అన్ అవర్ అట్లా లేట్గానే లేస్తాం కదా. సో ఇంకా అప్పటి నుంచి లేట్ లేట్ అది అలాగే అవుతుంది. సో చూసారా పాత్రలు అన్నీ ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఆ రోజైతే మేము బ్రేక్ఫాస్ట్లోకి రవ్వ దోశ అయితే పోసుకున్నాను. ఈ ఈ రెసిపీ అయితే నేను వీడియో తీసాను, నా ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. టేస్ట్ బాగుంటాయి రవ్వ దోశలు. యాక్చువల్గా రవ్వ దోశలు చాలా ట్రై చేస్తారు అందరూ, బట్ అంత సరిగ్గా పర్ఫెక్ట్గా అయితే రావు. సో నేను చెప్పే క్వాంటిటీలో అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ సండే బ్రేక్ఫాస్ట్కి అయితే మా రవ్వ దోశ.
మా హస్బెండ్‌కైతే ఈ రవ్వ దోస చాలా ఇష్టము. నాకైతే రవ్వ దోస వేయడమే రాదు పెళ్ళైన కొత్తలో. ఆహ్, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అసలు వేసుకోరు ఈ దోసలు. ఇక మా అత్తయ్య వాళ్ళు ఎక్కువ వేసుకుంటా ఉంటారు. సో, ఇక్కడికొచ్చాకైతే అలవాటైంది నాకిది. ఆహ్, నాకంతగా ఇష్టమైతే ఉండదు. కానీ ఇక్కడికొచ్చాక వీళ్ళు తిని, తిని, తిని ఇంకా అది ఇష్టమైతే పెరిగిపోయింది నాకు కూడా. అంటే నేను కొంచెం దోసలు కొంచెం సాఫ్ట్‌గా వేసుకొని తింటాను. ఇవైతే సాఫ్ట్‌గా రావు కదా! కొంచెం క్రిస్పీగా వస్తాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఉందో దోస. సో, మా అత్తయ్య దగ్గరైతే నేర్చుకున్న ఈ ఈ రవ్వ దోస అయితే. తను ఇంకా బాగా వేస్తుంది ఇవి దోసలు. మా హస్బెండ్‌కి అయితే చాలా ఇష్టం ఈ దోస, రవ్వ దోసలు.
Hi friends, good morning. Hi friends, good morning. Akibuna channel. నేను మార్నింగ్ ఎయిట్కి లేసాను.
ఎయిట్కి లేచాను. మా నాన్న నాకు
మా నాన్న నాకు
స్నానం చేయించి
స్నానం చేసి
చూడు ఇట్లా రెడీ చేశాడు.
చేశారు.
నా డ్రెస్ బాగుందా?
నెట్టేసుకున్నా నెట్టేసుకున్నా.
చూసి చెప్తున్నా, అట్లా చూసి చెప్తున్నా.
మేము ఇంట్లో ఉంటే ఎప్పుడు ఏం చేసుకుంటాం, మాకు పీస్ అంటే ఇష్టం. ఇప్పుడు మా అమ్మ నాకు పూజ చేస్తారు.
మీరు తాగుండ్రా?
పూజ తాగుతున్నా, మీరు తాగండి. బాయ్.
సో, ఇక్కడ చూసారా, మా వాడైతే ఆహ్, కొంచెం అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వాడు కొంచెం ఇంట్రెస్ట్‌గా వీడియోస్ తీయాలా, మా మమ్మీ వీడియోస్ తీస్తుంటే నేను మాట్లాడాలా అని చెప్పి వాడు కొంచెం యాక్టివ్‌గా ఉంటున్నాడు. ఇంట్లో ఏదన్నా చేస్తున్నా కూడా అమ్మ వీడియో తీయమ్మా, ఛానెల్‌లో పెట్టమ్మా అని చెప్తా ఉంటాడు వాడు. మా పాప ఏదన్నా ఆహ్, అల్లరి చేసినా కూడా అమ్మ వీడియో తీయని అట్లా చెప్తా ఉంటున్నాడు. సో, అది కొంచెం నాకు మేలనిపించింది. ముందైతే కొంచెం డల్‌గా ఉండేవాడు. ఎవరితో మాట్లాడకుండా, అంటే అంత మింగిల్ అయ్యేవాడు కాదు. ఇప్పుడు కొంచెం ఎ ఎవరన్నా చూసినా, కొత్త వాళ్ళని చూసినా హాయ్ చెప్పడం, వాళ్ళతో మాట్లాడడం అలా అయితే చేస్తున్నాడు. సో, వానిలో ఆ యాక్టివిటీ అయితే కొంచెం బాగా అనిపించింది నాకు ఈ మధ్యలో. ఇక్కడైతే నేను పాపకు తినిపిస్తున్నాను. యాక్చువల్‌గా దానికి రవ్వ దోస తినిపిద్దాం అనుకున్నా. కానీ అసలు ఈ మధ్య ఆ రాగి పిండి చేస్తుంటే అదైతే తినట్లేదు. చాలా అంటే ఆహ్, యాక్చువల్‌గా డే బై డే గానీ, వీక్లీ ఆహ్, డైలీ గానీ పెట్టేదాన్ని నేను. కానీ ఈ మధ్య అయితే అసలు తినట్లేదు. Weekly two to three times అయితే తింటుంది అంతే. సో, ఇంకా ఆ రోజు లేట్ అయినా పర్లేదు తినిపించాలని చెప్పి తనకి అదే తినిపిస్తూ ఉన్నా.
మేము తినేయన్నీ కావాలని చెప్తా కావాలంటుంది. ఏది తినిపిస్తే తినే తినట్లేదు ఇది. సో, పర్లేదు లేట్ అయినా పర్లేదు ఈరోజు తినిపించాల్సిందే అని చెప్పి ఇక్కడైతే అదే తినిపిస్తున్నా. ఫస్ట్ ఇది తింటే మళ్ళీ మేము తినేటప్పుడు తింటుందిలే దోస అని. ఆహ్, చానా కష్టము ఇది. మామూలుగా మేము తినేయైతే బానే తింటుంది. ఇదైతే కొంచెం ఇబ్బంది పెడుతుంది. లేట్‌గా తింటుంది. అసలు నోరే తెరవదు సరిగా. దానికి కూడా కొంచెం రుచులైతే అలవాటయ్యాయి కదా! సో, ఇంక ఇక్కడైతే మా పాపను రెడీ చేశాను. బాబుకైతే మార్నింగే స్నానం చేపించాడు వాళ్ళ డ్యాడీ. అంటే మార్నింగే లేస్తున్నాడు. స్కూల్ టైమింగ్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇంకా అదే టైమింగ్ ఫాలో అవుతున్నాడు మా వాడు. సో, మార్నింగ్ మా బాబుతో అయితే స్నానం అయిపోయింది. వాళ్ళ డ్యాడీ అయితే చేపించాడు. మా పాపకైతే ఇక్కడ నేను రెడీ చేపించి అది ఆడుతా ఉంది. సో, ఇదైతే దాని బర్త్‌డేకి వాళ్ళ బాబాయ్ అయితే తెచ్చాడు. సో, దానిపైన ఆడుతా ఉంది. కొంచెం దానికి చిన్నదైతే అయింది. కాళ్ళు ముందుకొస్తా ఉన్నాయి. <chuckles> బట్ ఓకే. అదైతే కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇంకా బట్టలైతే ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ బట్టలు ఆరేస్తున్నా. మార్నింగ్ అయితే లేచిన వెంటనే బట్టలేస్తా. ఇంకా నా పని కొంచెం అంతా అడ్జస్ట్ అయినాకైతే అవన్నీ ఆరేస్తా ఉన్నాను. కొంచెం సేపు వీడియో క్లిప్ తీసుకొని ఆఫ్ చేద్దాం అనుకున్నా. కానీ మా వాడు కొంచెం యాక్టింగ్ అలా చేస్తా ఉంటే సరే కంటిన్యూ కానీ అని చెప్పి నేనైతే వీడియో అలాగే ఉంచాను. చూసారా, వీడియో కెమెరాని చూసి మా వాడు కొంచెం యాక్టింగ్ చేస్తా ఉన్నాడు ఇక్కడ. మా పాప కూడా వస్తుంది.
అది కనిపించదు దాంట్లో, అది ఇక్కడ రావాలా, అక్కడ ఇక్కడ తీసుకురా, ఇక్కడ ఇక్కడ దాకా కనిపిస్తుంది.
ఆహ్, దానికి ఏదో, ఏదో వీడియోలు తీస్తా ఉన్నాడని దానికి ఏదో కొత్తగా తె అర్థమైతా ఉంది ఇక్కడ నాకు తెలిసి.
చిన్న చిన్న
నేను ట్రైపాడ్ పెట్టుకొని వీడియో తీసుకుంటా ఉంటే అది కూడా కెమెరా కళ్ళ అలాగే చూస్తా ఉంటుంది.
వెనుకొచ్చేది నువ్వు కూడా పాప కాడికి కనపడతావు బాగా.
నేను ఏదైనా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నా కళ్ళు వింతగా చూస్తుంది మా పాప కూడా. ఇక్కడ చూడండి మా బాబు కెమెరాని చూసి కొంచెం డాన్స్‌లు అవి చేస్తా ఉన్నాడు. ఇంకా మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ అయితే ఆహ్, రవ్వ దోస చేసుకున్నాము. ఇంకా ఆఫ్టర్‌నూన్ లంచ్ దాకా అయితే వెళ్ళలేదు. సో, ఇక్కడ ఈ కొంచెం పనులన్నీ వ ఫినిష్ చేసుకుందామని చెప్పి చేస్తా ఉన్నా. మామూలుగా అయితే సండే సండే రాగి ముద్ద అయితే చేసుకుంటా ఉన్నాము. కానీ ఆ రోజైతే అసలు ఏంటో ఓపిక లేదు.
వెనక్కి వచ్చేయండి సార్.
చాలా ఆహ్, డల్‌గా అనిపించింది.
పాపకు అడ్డం రీ.
సో, అందుకే నేనైతే లంచ్ అయితే ఏం చేయలేదు. బయట నుంచి అయితే తెప్పించుకున్నాం. సో, అదైతే వీడియో చూపిస్తాను.
ఛీ, అయినా ఏమాకులి అట్లా వేసుకోకూడదు షెన్ను. ఒకరు షూ ఒకరు వేసుకుంటారు ఎవరన్నా అట్లా మరి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా అమ్మ బట్టలు చేస్తుంది. చూడండి బాబా చేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా అమ్మ బట్టలు వేసింది. మా బాబా వాకలు వేసుకుంటుంది. మా మా నాన్న టీవీ చూస్తున్నారు. మా మామ వర్క్ చేస్తున్నారు.
ఇంకా వాకర్ వాకర్ చెప్పు, మా పాప వాకలు ఉందని చెప్పు.
మా బా మా పాప వాకలు టీవీ టీవీ చూస్తున్నారు. మా మామ వర్క్ చేస్తున్నారు. Bye. Hi friends, look my working finish. Hi friends.
ఏం చెప్తున్నారా నువ్వు?
Hi friends, ఇవాళ మా మా అమ్మ బట్టలు వేసింది. మా పాప ఇటే గట్టిగా అరుస్తుంది. మా నాన్న ఇటే టీవీ చూస్తున్నారు. మా నా మా మామ వర్క్ చేస్తున్నారు.
మీరేం చేస్తున్నారు?
మేము
మీరేం చేస్తున్నారు అడుగు.
మీరేం చేస్తున్నాం? మీరేం చేస్తున్నారు? బాయ్.
ఇంక మా బాబుకైతే కొంచెం ఇంట్లోనే పలావ్ చేశాను. మా పాపకైతే రైస్ చేసి తినిపించా. ఇంకా మాకైతే ఇది మేఘనా నుంచి అయితే బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. మేఘనా అంటే నేను యాక్చువల్‌గా నేను ఇక్కడ బెంగుళూరుకొచ్చిన ఫస్ట్ అయితే April April first two thousand నైన్టీన్‌లో అయితే బెంగుళూరుకొచ్చాను. సో, వచ్చి ఇంట్లోకి ఇంట్లోకొచ్చాము. పాలు పొంగిచ్చి ఇంకా ఆ రోజు పాయసం అయితే చేసేసుకొని తిన్నాము. ఆఫ్టర్‌నూన్ లంచ్ చేసుకోవడానికైతే అవి పా అవి ఇంట్లో అన్నీ సెట్ సెట్ చేసుకోలేదు కదా! సో, ఫస్ట్ మా హస్బెండ్ అయితే ఇక్కడ మేఘనాకైతే తీసుకొనెళ్ళాడు. నాకైతే చాలా బా నచ్చింది టేస్ట్. ఇంకా అప్పటినుంచి మేఘనా ఫ బిర్యానీకైతే ఫ్యాను. ఆహ్, కొంచెం స్పైస్ అనిపిస్తుంది. స్పైస్ తినే వాళ్ళకి బావుంటుంది. బట్ టేస్ట్ అయితే చాలా బావుంటుంది. సో, ఇంకా ఆ రోజైతే మా హస్బెండ్ ఇంకా ఏం చేస్తావులే అని చెప్పేసి మేఘనా నుంచి అయితే బిర్యానీ ఆర్డర్ చేశాడు. వెజ్ బిర్యానీ ఒకటి. ఇంక అప్పుడప్పుడు తెప్పించుకొని తినడం కూడా ఇది మామూలే కదా! బయటికెళ్ళి తినాలంటే కష్టమవుతుంది పిల్లలతోటి. యాక్చువల్‌గా బయటికెళ్ళి తింటే బాగుంటుంది. కానీ వీళ్ళని రెడీ చేసి ఎళ్ళడం కష్టం కదా! సో, ఇంట్లోనే అయితే తెప్పించుకున్నాము. ఇంక ఈవినింగ్ అయితే మా బాబు కొంచెం మ్యాగీ అడిగితే మ్యాగీ అయితే చేసిచ్చా. ఫుల్ అయితే తినడు వాడు. హాఫ్ తింటాడు. సో, హాఫ్ అయితే చేసిచ్చా. మేమైతే టీ పెట్టుకున్నాము. మా బుడ్డదైతే పడుకొని కూడా లేచింది ఇంక అక్కడ. ఇక్కడ పాండా ఆడుతా ఉంది. ఇంక ఏది వాళ్ళన్న ఏది పట్టుకుంటే అది కావాలంటుంది. అది మెలకువలో ఉన్నప్పుడు మా వాడు కొత్త బొమ్మలేమన్నా తీసి ఆడుకోవాలంటేనే భయపడుతున్నాడు. అస్సలు ఆడుకోనివ్వదు. ఇంక ఇక్కడ చూడండి పాండా ఎక్కాలా, తిరగాలని. అది తిరగలేదు. అక్కడ ఉండి మమ్మల్ని పిలుస్తా ఉంటది. మీరొచ్చి ఎక్కిపిచ్చండి అన్నట్లుగా.
చేయరా చెయ్.
చెయ్యి అట్ట చెయ్యి.
ఎందుకు అట్లా చేస్తున్నావు షన్ను? అట్లా చేయొచ్చా?
ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్
చేయొచ్చా అట్లా?
ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజా? సర్లే లే లే ఒకసారి లే, ఒకసారి లే
ఆహా.
చూడు.
లే. యోగా చేయి. యోగా ఎట్లా చేయాలో మీ స్కూల్లో నేర్పించారు కదా నీకు. ఏయ్ సరిగా చేయి. ఎట్లనో కాదు, నువ్వు నేర్చుకున్నావు కదా, అది చెయ్యి. ఎట్లా చేసినావు స్కూల్లో? కారుణ్య నువ్వేం చేస్తున్నావు వీడా?
లైట్కి అడ్డంగా నిలబడి వీడియో.
హాయ్ ఫ్రెండ్, నేను ఇయ్యాల మ్యాగీ తింటున్నాను.
పెట్టినాను
పాపకి కోసం పెట్టింది మా అమ్మ, పా మా అమ్మ పాపకి కోసం పెట్టింది.
గట్టిగా.
బాయ్.
కారుణ్య కారుణ్య మ్యాగీ తినేది నేను అట్లా పడేసేది కాదు అది. తినొద్దులే, అట్లా ఆడుకో. చూడు కారుణ్య, కారుణ్య రేపుడి చిన్న చిన్న తింటుంది, పెద్దగానే పడేస్తుంది ఆ పిల్ల.
మా వాడు మ్యాగీ తింటా ఉంటే అది కూడా కావాలంటుంటే జస్ట్ ఒక కొంచెం అయితే గిన్నెలో పెట్టించా. దానికైతే తినని రావట్లేదు కానీ ట్రై చేస్తుంది. సో ఈవినింగ్ అయితే మేము టీ తాగుతా ఉన్నాము. స్నాక్స్ అయితే ఏం తినలేదు, అంటే బిర్యానీ తిన్నాం కదా కొంచెం హెవీగా అనిపించింది. ఇంక ఇక్కడైతే టీ తాగుతూ ఇది సత్యభామ మూవీ అయితే పెట్టాడు మా హస్బెండ్, అదైతే చూస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ చూడండి మా పాప.
షన్ను పాపకంటే ఒకటి నాన్న, ఒకటి పాపకి ఇవ్వడంట కారుణ్య, ఇవ్వనంటీరా ఒకటి. షన్ను ఒకటండి నాన్న. ఇస్తాడు ఇస్తాడులే ఇస్తాడులే. ఒకటి షన్ను, ఒక్కటి ఇవ్వు, ఒక్కటి ఇవ్వు, వెళ్ళిపోద్ది ఆ పిల్ల నుంచి. ఒకటి ఇచ్చేసాయి, ఒక్కటి రావా దానికి. షన్ను బ్యాడ్ బాయ్లే నువ్వైతే. ఏందా తిన్నావు? అది ఇస్తున్నాడు, అదిగో ఇస్తున్నాడు, తీసుకో, అదిగో తీసుకో తీసుకో, అదిగో తీసుకో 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 తీసుకో. ఇవ్వురా అన్నెందుకు? ఒక్కటిస్తే తీసుకోవాలి అది కూడా. కారుణ్య అన్నీ తింటావా నువ్వు? తినొచ్చా అన్నీ? అసలు తినొచ్చా అన్నీ? ఏ అన్న తింటాయి కావాలంటువే. ఏయ్ కారుణ్య అవి ఎట్టు తినాలో కూడా తెలియదు నీ. బుడి తినకూడదు నాన్న అది. తీసే తీసే యాక్కి తీసే తీసే తీసేయ్.
ఇంకా కాఫీ, టీ అదంతా తాగిన తర్వాత ఇంకా కొంచెం బయటికెళ్దాము. ఇంట్లో పొద్దున్నుంచి ఇంట్లోనే ఉన్నాం కదా! అసలు వీకెండ్ వస్తే ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా అసలు అవ్వడమే లేదు. ఆహ్, సో, ఇప్పుడు కొంచెం అలా బయటికి వెళ్దాము, కొంచెం ఆహ్, ఫ్రెష్ ఎయిర్ ఉంటుందనేసి ఇక్కడ వెల్ రెడీ అవుతున్నాము. వాళ్ళ నాన్నైతే మా పాపకి డ్రెస్ ఏస్తా ఉన్నాడు. కొంచెం బయటికెళ్దామనేసి. ఇక్కడైతే నేను బొట్టు పెడుతున్నా. అస్సలు రెడీ అవ్వనివ్వదు. స్నానం చేపియడమే కష్టమైపోతుంది దానికి. డ్రెస్ వేసుకోదు. అసలు చాలా కష్టమైతుంది దాంతో నాకి. నేను బాబైతే అసలు చాలా మంచిగుండేవాడు.
కారుణ్య.
కన్నా బాయ్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్, మేము మార్చిపోతున్నాము.
షన్నురా ఫ్రేమ్లోకి.
మా పాపకి బొట్టు పెడతా అంటే మా బాబు నాకు కూడా పెట్టమంటే సో, చిన్నగా అయితే కుంకుమ పెట్టా వాడికి. ఇంకా ఇక్కడైతే కొంచెం బ కిందికొస్తున్నాము. బయటికెళ్దామనేసి. మేము వెళ్ళేటప్పుడైతే వర్షం అయితే లేదు. సో, అందుకనే మేము బయలుదేరాము ఇక్కడ.
కారుణ్య, కారుణ్య, అమ్మ చూడు హెల్మెట్ పెట్టుకుంది. చెన్ను.
సో, ఇదైతే మా అపార్ట్మెంట్‌లోది సంపు అంటాం కదా! వాటర్ స్టోరేజ్‌ది అది. అసలు వాటర్ అయితే రావట్లేదు మామూలుగా. ట్యాంకర్స్ అయితే వేపించుకుంటున్నాము. చాలా ప్రాబ్లమ్ ఉంది వాటర్‌కి బెంగుళూరులో. సో, కొంచెం వర్షం పడింది కదా! సో, లైట్‌గా అయితే వాటర్ స్టార్ట్ అయింది. దాన్ని చూస్తే కొంచెం హ్యాపీ అనిపించింది నాకి. సో, వాటర్ వస్తున్నాయని. మా వాడు చూడండి అక్కడ సీసీ కెమెరాలో వాడు కనిపిస్తా ఉన్నాడు. సో, అందుకే దాన్ని చూసి కొంచెం యాక్టింగ్ చేస్తా ఉన్నాడు మళ్ళీ. మా పాపకైతే బైక్ మీద వెళ్ళడం అంటే చానా ఇష్టము. మేము రెడీ అవుతుంటే చాలు మేము ఎక్కడికో వెళ్తున్నామని చెప్పేసి ఇంకా మా ఎమ్మడే ఉంటది మమ్మల్ని వదలకుండా. చూడండి ఎలా పట్టుకుందో వాళ్ళ నాన్నని, బాగా కూర్చుంటుంది బైక్ మీద కూడా. స్టార్ట్ చేశాక బైక్ ఇంక అల్లరి పెడతా ఉంటుంది. సో, ఇక్కడైతే మేము బయటకొచ్చాము. ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం హైవే మీదకెళ్దాము, కొంచెం చల్లగా ఉంది కదా గాలి అని చెప్పి ఇలా అయితే వచ్చాము. ఆల్మోస్ట్ హొస్కోట టోల్‌గేట్ దాకా అయితే వెళ్ళాము ఇక్కడ. మార్నింగ్ టైంలో ఎక్కడికైనా వెళ్దామంటే మార్నింగ్ లేయడం, టిఫిన్ తినడం, పిల్లలని రెడీ చేయడం, మళ్ళీ పిల్లల నిద్ర టైం అవుతది. వాళ్ళు పడుకొని మళ్ళీ లంచ్ టైం అవుతది. అసలు ఎక్కడికి వెళ్దామన్నా టైం అంతా ప్యాక్ అయిపోయినట్టు అయిపోతుంది. ఈ టైంకి ఇది, ఈ టైంకి ఇది, ఈ టైంకి ఇది అనేసి అసలు ఏమి అవ్వట్లేదు. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలకి అంతా తినిపించుకొని, అంటే బాబుకి తినిపించలేదు, పాపకైతే తినిపించుకొని స్నానం చేపించి ఇంకా మేము కూడా రెడీ అయితే కొంచెం బయటకు వచ్చాము. సో, ఇక్కడైతే చిన్న క్లిప్ తీసుకున్నాను. ఆహ్, అంటే ఆహ్, thanks అందరికీ thanks, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. యాక్చువల్‌గా నేను స్టార్ట్ చేసి ఇంత ఇది అవుతుంది యూట్యూబ్ అని కూడా అనుకోలేదు. బట్ చాలా అయితే హ్యాపీగా ఉంది నాకు. సెవెన్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు.
సో, మీ అందరి సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని కూడా అనుకుంటున్నా. ఇంకా నేనైతే లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. ఆహ్, సో, లైవ్‌లో అయితే మనం మాట్లాడుకోవడానికి బావుంటుంది కదా అనేసి. సో, ఎంతమంది లైవ్ ఓకే చెప్తారో నాకైతే కామెంట్ చేయండి. నాకొచ్చే కామెంట్స్ ఇంకా ఆహ్, లైక్స్‌ని బట్టి నేనైతే లైవ్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. హ్మ్. మం అందరము మా ఫ్యామిలీ మొత్తం అయితే లైవ్ చేద్దాం అనుకుంటున్నాము. First time live. So, seven fifty subscribers అయ్యారు కదా! సో, దానికి సో, దానికి నాకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికైతే చాలా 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 thanks అండి. ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నారు. యూ అంటే యూట్యూబ్ ఒక ఆహ్, ఇష్టం ఉండేది నాకు. నేను స్టార్ట్ చేసింది ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేశా. బట్ నాకు వీడియోస్ పెట్టను అదంతా అప్పుడు అవ్వలేదు. బట్ ఈ మధ్య కొంచెం పెడతాము, ఇంట్రెస్ట్ వస్తా ఉంది వీడియోస్ అందరి వీడియోస్ చూస్తా ఉంటే. సో, ఈ మధ్య ఒక టూ అండ్ హాఫ్ మంత్స్ నుంచి అయితే ఫ్రీక్వెంట్‌గా వీడియోస్ పెట్టడం అది చేస్తా ఉన్నా. సో, ఇంత లెస్ టైమ్‌లోనే నాకు చాలా సపోర్ట్ అయితే వచ్చి సో, నేనైతే అనుకోలేదు ఇంత బాగా సపోర్ట్ చేస్తారనేసి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మీరందరూ కామెంట్స్ లైక్ చేసేదాన్ని బట్టి నేను నెక్స్ట్ లైవ్ అయితే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. సో, ఇక్కడైతే హొస్కోట్ టోల్ గేట్ దగ్గరకైతే వచ్చాము. ఆహ్, జస్ట్ ఏదో ఒక ఆహ్, జ్యూస్ అలా తాగుదామని వచ్చాము. బట్ ఇక్కడైతే టిఫిన్ అయితే టేస్ట్ చేసాం. చాలా బాగుంది టిఫిను.
కాదు రే షన్ను, లే, ఏం ఆడ అట్లా కూర్చున్నావు?
జ్యూస్ తాగుదామని వచ్చేసి టిఫిన్ అయితే తినాలనిపించింది. ఏ ఏ టిఫిన్స్ వెరైటీస్ అయితే ఏం లేవు. జస్ట్ ఇడ్లీ, దోస ఉంది. ఇంకా ఆమ్లెట్ అదేదో ఉంది. దో ఆహ్, ఎగ్ దోస అవి ఉన్నాయి. మే హ్మ్. దోసలో కూడా టైప్స్ ఏం లేవు. Just normal dosa. But taste అయితే చాలా బావుంది. అంటే ఆ చట్నీతో దోస తింటుంటే టేస్ట్ చాలా ఇదిగా ఉం బావుంది. ఇంకా ఆ క్లైమేట్‌కి చల్లగా ఉందక్కడ. ఆ క్లైమేట్‌కి ఇలా వేడి వేడి దోస అది తింటా ఉంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. బిఫోర్ మా ఆహ్, సారీ బిఫోర్ కిడ్స్ అయితే ఆహ్, వెళ్ళాము వెళ్తున్న వాళ్ళం కానీ ఇప్పుడైతే బయటికి వెళ్ళి ఇలా తినడం అయితే ఇదే ఫస్ట్ టైం. పిల్లల తర్వాత అయితే ఇదే ఫస్ట్ టైం నేను ఇట్లా బయటికి వెళ్ళడము. ఇక్కడైతే మా బాబు అయితే తాగలేదులెండి మొత్తం జ్యూసు. మేము తాగాము. లాస్ట్‌లో కొంచెం అయితే ఇచ్చాము. ఇంకా మేమందరం మేము స్టార్ట్ అవుదాం అనుకునేసరికైతే ఇంకా వర్షం స్టార్ట్ అయింది చూసారా? ఇంకో ట్వంటీ మినిట్స్ అయితే అక్కడే కూర్చోవాల్సింది వచ్చింది. అక్కడ చూడండి, ఆహ్, అది ఉంటుంది కదా! దోస ప్యాన్‌కి వర్షం పడకుండా అనేసి వాళ్ళు టెంట్ అయితే వేస్తా ఉన్నారు. భలే ఉంది ఆ టెంట్, చిన్నగా ఉంది. అది ఓపెన్ చేస్తే పెద్దగా అయిపోయింది. సో, ఆ టెంట్ అయితే అక్కడ అలా వేశారు. సో, ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉన్నాము. ఇంకా తర్వాత అయితే బయలుదేరాము. వర్షం అయితే సన్నగా పడతా ఉన్నింది. ఇంకా రెయిన్ కోట్ ఉంటే పిల్లల వరకైతే రెయిన్ కోట్ వేసేసి మేమైతే బయలుదేరాము. సో, నా ఛానల్లో కుకింగ్ వీడియోస్ కంటే vlogs వీడియోస్‌కే మంచి వ్యూస్ వస్తున్నాయి. సో, నా సబ్స్క్రైబర్స్‌కి వ్లాగ్సే బాగా నచ్చుతున్నాయి అనుకుంటాను. సో, మీ సపోర్ట్ ఇలాగే ఉంటే మంచి మంచి vlogs అయితే పెడతాను. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Thank you.